Hi guys, welcome back to my channel Haramma vlogs. అందరు ఎలా ఉన్నారు? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ బిలేటెడ్ హ్యాపీ క్రిస్మస్. నాకైతే కొంచెం హెల్త్ బాగాలేదు, సో అందుకని నా ఫేస్ అంతా డల్గా ఉందన్నమాట. రోజంతా ఇంట్లో ఉండి బోర్ కొడుతుంది, అందుకని ఏం చెయ్యాలో తోచక అలా ఈవినింగ్ టైంలో బయటకు వచ్చాము. ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాలేదు, అందుకని చెప్పేసి మాల్ ఆఫ్ మైసూర్కి వచ్చామన్నమాట. సో హరకైతే చిన్న షాపింగ్ కావాలంట, అందుకని చెప్పేసి సర్లే అది చూసినట్టు ఉంటుంది అని చెప్పేసి వచ్చేసాము. మాల్లో అయితే చిన్న చిన్న ఈవెంట్స్ అండ్ సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. మాల్ బయటనే ఇలా ఒక చిన్న క్రిస్మస్ ట్రీ పెట్టి చాలా బాగా డెకరేట్ చేశారనమాట. సో ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాము అని లోపలికి అయితే బయలుదేరాము. హర మాత్రం ఆగుతుందా? అస్సలు ఆగదు. ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే మాత్రం ఇంకా చాలా పెద్దదన్నమాట ఈ క్రిస్మస్ ట్రీ. అండ్ దాని చుట్టూ చాలా వరకు గిఫ్ట్స్ కూడా పెట్టారు. అది నార్మల్గా అయితే అక్కడ ఒక చిన్న సెలబ్రేషన్ అది జరుగుతుందన్నమాట. ఏవో చిన్న చిన్న గేమ్స్ అవి పెడుతున్నారు. అందులో విన్ అయిన వాళ్ళకి ఈ గిఫ్ట్స్ అనేది ఇస్తున్నారనమాట. చూడండి ఎంతమంది పబ్లిక్ ఉన్నారో. ఇక్కడ ఇవి చాలా బాగా జరుగుతాయి, లైక్ దసరా టైం కానీ ఇలా క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ టైంలో కూడా ఇలాంటి సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరుగుతాయి. యాక్చువల్లీ మాల్ ఆఫ్ మైసూర్లో కొన్ని ఫ్యూ డేస్ బ్యాక్ నుంచే ఇక్కడ రోజుకొక ఈవెంట్ అనేది జరుగుతుంది. సో మేమైతే ఈరోజు క్రిస్మస్ రోజే వచ్చామన్నమాట. ఈ హర మాత్రం చూసిందల్లా అడుగుతూనే ఉంటుంది. సో మేము అక్కడ కింద మాత్రం ఎక్కువ టైం స్పెండ్ చేయలేదు. సర్లే షాపింగ్ అయితే చేసి వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా షాపింగ్ చేయనీకి వెళ్ళాము. హౌఎవర్ బయట ఉన్నాయే ఇందులో కూడా ఉంటాయి అన్నమాట. Same Max, Trends and Shoppers Stops. కానీ దీని షాపింగ్ అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. నిజం చెప్తున్నాను, నాకైతే చుక్కలు చూపించింది ఇది మాత్రం. ఇప్పటి నుంచే ఇలా ఉంటే ఇంకా తర్వాత ఎలా ఉంటుందో బాబోయ్ ఇది బట్టల సెలెక్షన్లో. సో బై the way అదొకటి నచ్చిందంట, అది బాగుంది అని చూపించింది. బట్ నాకు ఎందుకో అదంతా నచ్చలేదు. సర్లే ఇంకొకటి ట్రై చేయవే అంటే నో అంట. అలా అని మల్టిపుల్ ఆప్షన్స్ అయితే నేను చూపిస్తూనే ఉన్నాను, ఇది బాగుంది ఇది బాగుంది అని. అది మాత్రం ఒకే మాట, నో, నచ్చలే, బాగాలేదు. మమ్మీ చాని అచ్చేయి అని చెప్పేసి అంటుంది. ఎంతో క్యూట్గా ఉన్నాయి ఆ డ్రెస్సెస్ మాత్రం, కానీ దీనికి మాత్రం అస్సలు నచ్చలేదంట. సరే ఇంకా నీకు నచ్చింది తీసుకో అని చెప్పేసి నేను వదిలేశాను. ఫైనల్లీ అది మాత్రం ఒక మ్యానిక్విన్ దగ్గరికి వెళ్ళేసి ఆ వైట్ డ్రెస్ కావాలని చెప్పేసి పట్టుబట్టింది. సరేలే అది మాత్రం తీసుకుందామని వెళ్ళి అడిగితే అది ఓన్లీ జస్ట్ అండర్ 2 ఇయర్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఉంది అన్నారు. ఇంకా నా వల్ల కాదని చెప్పేసి బయటకు వచ్చేసాము. అక్కడ నుంచి మళ్ళీ షాపర్స్ స్టాప్కి వెళ్ళామన్నమాట.
అక్కడికి వెళ్ళి చూస్తే కొన్ని ఆప్షన్స్ అయితే నచ్చినాయి, కానీ దానికి మాత్రం వద్దంట. నాకు నచ్చినవి దానికి నచ్చట్లేదు, దానికి నచ్చినవి నాకు నచ్చట్లేదు. నేనైతే మస్తు అలసిపోయాను. ఆల్రెడీ నాకు కొంచెం ఫీవరిష్గా ఉంది. ఇక్కడ వైట్ దొరికింది, అది తీసుకోవే అంటే అది కొంచెం వెస్ట్రన్ టైప్లో ఉందంట. ఇంకా నాకు మాత్రం మస్తు బేజారు అయిపోయింది. ఇంకా వద్దు పదా అని చెప్పేసి, ఇంకా ఏం చేస్తాం, ఎన్నున్నా నవ్వుతూనే కదా ఉండాల్సింది, సర్లే అని చెప్పేసి ఇంకా బయటకు వచ్చేసాము. ఇంకా నాకు ఆకలి అవుతుంది, కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టుంటే సరే ఇంకా తిననీకి వెళ్ళిపోదామని బయలుదేరామన్నమాట. దానికి మాత్రం డ్రెస్సెస్ తీసుకోలేదు. ఇక్కడ మైసూర్లో RRR అనే హోటల్ ఒకటి ఉంటుంది. ప్యూర్లీ మన ఆంధ్ర భోజనం అన్నమాట. ఇక్కడ నాన్ వెజ్ కానీ వెజిటేరియన్ కానీ చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే ఎప్పుడు చూడండి రష్గానే ఉంటుంది. ఆల్మోస్ట్ అండ్ ఆల్ నేను ఇది fourth time or fifth time visiting ఇక్కడ. నాకు ఫస్ట్ అంతగా నచ్చలేదు. సో ఈరోజు మేము వచ్చిన టైమింగో ఏంటో కానీ మాకైతే సీట్లు దొరికాయి అన్నమాట. బిఫోర్ వచ్చినప్పుడు నిజం చెప్తున్నాను, లిటరల్లీ మేమైతే వెయిట్ చేస్తుండే సీట్ కోసం. సో ఎవరు తిని జల్దీ లేస్తే అలా కూర్చోవాలి, అంత రద్దీగా ఉంటుంది. ఎనీవే నేనైతే మంచి చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాను. మా వారు వచ్చేసి ఆంధ్ర భోజనం చెప్పారనమాట. యాక్చువల్లీ మా వారైతే బయట ఫుడ్ అంతగా ప్రిఫర్ చేయరు, అంతగా పడదు ఆయనకి, అందుకని చెప్పేసి వెరైటీస్ ఎక్కువగా ట్రై చేయరు. కానీ నాకు చికెన్ బిర్యానీ అంటే ఎంత ఇష్టమో మీకు తెలుసు కదా. యాక్చువల్లీ హర మాత్రం ఈరోజు ఫుడ్ తీసుకోలేదు, ఓన్లీ లిక్విడ్స్ మాత్రమే తీసుకుంటుంది. Because బయట కూడా చలి అలానే చంపేస్తుంది.
ఈ
చలి వల్ల ఏదో తెలియని అనీజీనెస్గా ఉంటుందన్నమాట. సో మా వారైతే మంచి ఆంధ్ర భోజనం ఆర్డర్ పెట్టుకున్నారు. కానీ హర పప్పు అన్నం అయితే తిన్నది లాస్ట్లో. నాకు చాలా బాగా నచ్చిందనమాట. నేను బిర్యానీ తినొద్దని అనుకున్నాను, బట్ నోరు మాత్రం చాలా చప్పగా ఉంది, అందుకని చెప్పేసి నేను బిర్యానీ తినేసాను అనమాట. ఎవరైనా మైసూర్ విజిటింగ్కి వస్తే తప్పకుండా RRR రెస్టారెంట్ని అయితే విజిట్ చేయండి. అండ్ ఎందుకో అర్థం అవ్వట్లేదు, నేను నా సైడ్ నుంచి అయితే ప్రయత్నిస్తున్నాను వీడియోస్ పెట్టడానికి, బట్ మన వీడియోస్కి అంత మంచి వ్యూవర్షిప్ అయితే రావట్లేదు. ఎక్కడ తప్పు జరుగుతుందో నా సైడ్ నేను రెక్టిఫై చేసుకుంటాను.
మీ.
మీరు ఏమైనా సజెషన్స్ ఇస్తే ఇవ్వండి, definitely I take it. And Mysore ప్యాలెస్ని అయితే భలే రెడీ చేశారు లైటింగ్తో. అండ్ దీనికి ఇంకా వైట్ డ్రెస్ కావాలి అన్నది కదా, సో బేబీ హగ్లో ట్రై చేసాము, ఇంకా అక్కడ దొరికింది, దానికి నచ్చిందంట, అది తీసేసుకుంది. ఇంకా గివ్ అవే కొంచెం లేట్ అవుతుంది, అయినో కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను అనమాట. ఎనీవే దానికి కూడా త్వరలో రెస్పాన్స్ ఇస్తాను. వీడియో నచ్చితే like, share and subscribe my channel. Thank you.